Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఫస్ట్ వచ్చేసరికి నేను కొంచెం లవంగాలు అయితే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం దాల్చిన చెక్క అయితే తీసుకున్నానండి. ఈ రెండింటిని అయితే మనం దంచుకోవాలండి. మనకు పౌడర్ మాదిరి అయితే ఏం అవసరం లేదండి, కొంచెంగా మనకి పౌడర్ అయితే చాలండి. దీనిలో వచ్చేసరికి మనం రెండు కర్పూరం బిళ్ళలు అయితే నలిచి వేయాలండి. దీన్ని వచ్చేసరికి మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే, బ్రౌన్ రైస్ అనేది తెచ్చుకుంటాం కదండి. బ్రౌన్ రైస్ అయినా మామూలు రైస్ అయినా ఏదైనానండి మనకి పురుగులు అనేవి పడతాయండి. మరి బ్రౌన్ రైస్లో అయితే మనం ఓపెన్ చేసాము అని అంటే పురుగులు అనేవి వచ్చేస్తాయండి, వెంటనే పురుగులు వచ్చేస్తాయండి. అలాంటప్పుడు ఇది ఘాటుగా ఉంటుంది కదండి, దాల్చిన చెక్క లవంగాలు అనేవి చాలా ఘాటుగా ఉంటుంది కదండి. కాబట్టి ఈ స్మెల్కి అయితే పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. బ్రౌన్ రైస్ కాకుండా నార్మల్ రైస్ అయినా మనం బియ్యం అనేది తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత ఇది అనేది మనం పెట్టేసుకున్నాము అని అంటే పురుగులు అనేవి, చెక్క పురుగులు కానీ తెల్ల పురుగులు కానీ అనేవి ఈ ఘాటు స్మెల్కి అయితే అసలు రానే రావండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. కర్పూరం బిళ్ళలు రెండు వేసుకోవాలండి. ఈ విధంగా అయితే నేను రెండు టూ టిష్యూస్ తీసుకున్నానండి. ఇలా టూ టిష్యూస్ తీసుకున్న తర్వాత దాంట్లోకి అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా పౌడర్ అయితే చాలండి, మరి ఎక్కువ పౌడర్ అయితే ఏం అవసరం లేదండి. ఈ విధంగా పౌడర్గా చేసుకున్న తర్వాత మనం పొట్లం మాదిరి అయితే పెట్టేసుకోవాలండి. మీరు రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా సరిపోతుందండి, లేదు రబ్బర్ బ్యాండ్ అవసరం లేదు అని అనుకుంటే ఊరికే మనం గట్టిగా ప్రెస్ చేసినా కూడా టిష్యూసే కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. చూస్తున్నారు కదండి, నేను కర్పూరం పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇవన్నీ ఎలాంటి స్మెల్ వస్తాయో మీకు కూడా తెలుసు కదండి, చాలా ఘాటు స్మెల్ అయితే వస్తుందండి. ఈ ఘాటు స్మెల్కి అనేది పురుగులు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుని అయినా పెట్టేసుకోవచ్చండి, లేదంటే రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా సరే సరిపోతుందండి. చూడండి, మనకి ఎలా వీలవుతుంది అని అనుకుంటే అలా అయితే చేసుకోవచ్చండి. నేనైతే గట్టిగా అయితే ప్రెస్ చేస్తున్నానండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం బియ్యం డబ్బాలో పెట్టేసుకున్నాము అని అంటే పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయితే నేను తయారు చేసుకున్నానండి. మీరు ఎన్ని కావాలంటే మనం బియ్యం తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఎక్కువగా ఉంటే మనం కొన్ని ఎక్కువైనా పెట్టేసుకోవచ్చండి. లోపలికి ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, మనం పైనే పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. ఎన్ని నెలలు ఉన్నా సరేనండి పురుగు అనేది పట్టదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. దానిలోకి వచ్చేసరికి నేను షుగర్ అయితే వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ అయితే షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసరికి కొంచెంగా అయితే హనీ ఉంటుంది కదండి, అది కూడా అంతేనండి, హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. నేను చూ నేను కొంచెంగా వేసేస్తున్నాను కానీ మీరు హాఫ్ స్పూన్ అయితే వేసేసుకోండి, కొంచెమే వేస్తున్నానండి.
అదైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది దేనికోసము అని అంటే పెదవులు అనేవి బాగా ట్యాన్ అయిపోతుంటాయి కదండి. ఈ సీజన్లో అయితే మనకి పెదాలు అనేవి నల్లగా కనిపిస్తుంటాయి. అంతేకాకుండా పగిలినట్టుగా తెల్లగా కూడా అయిపోతాయండి. ఇప్పుడు చలిగా ఉంటుంది కాబట్టి పగిలినట్టు తెల్లగా అయిపోయి మనకి పగిలిన చోటైతే బ్లడ్ కూడా వస్తుందండి. అలాంటప్పుడు అయితే ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. మన ఫ్లే మన ఫేస్లో మామూలుగా మనం హెల్తీగా ఉన్నాము అని తెలిసేది ఏంటంటే, తెలియజెప్పేది ఏంటంటే మనకి టూ అండి. అది ఏంటి అని అంటే కళ్ళు పెదాలి అండి. ఈ రెండు బాగున్నాయి అని అంటే మన ఫేస్ అనేది న్యాచురల్గానే గ్లోగా కనిపిస్తుందండి. మంచిగా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మనం ఫైవ్ మినిట్స్ అనేది స్క్రబ్ చేసుకోవాలండి. స్క్రబ్ చేసుకున్న తర్వాత చల్ల నీళ్ళతో వాష్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనమైతే మరి గట్టిగా హార్ష్గా ఏం చెయ్యొద్దండి. మనం సాఫ్ట్గా పెదాలు కాబట్టి మనం సాఫ్ట్గా అయితే మనం స్క్రబ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే మనకి ఈ కాలంలో అయితే పగుళ్ళు అనేవి వస్తాయి, అంతేకాకుండా నల్లగా కూడా అయిపోతాయండి. అలాంటి ప్రాబ్లం నుంచి అయితే మనకు రిలీఫ్గా ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడ అయితే అప్లై చేసుకోవాలండి. ఆ మీగడ అనేది మనకు మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుందండి. కాబట్టి చాలా బాగుంటుందండి, మంచి గ్లో అయితే వస్తుందండి. కొంచెం సేపు మసాజ్ చేసుకొని మనకి వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుందండి. మనకి న్యాచురల్గా గ్లో అనేది వస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చాక్ పీసెస్ అండి, మీరు చూస్తున్నారు కదండి. ఈ చాక్ పీసెస్ అనేవి మనకి ఏముందంటే ఇవి ఒక టెన్ రూపీస్ పెట్టినా కూడా మనకి చాక్ పీసులు అనేవి వస్తాయి కదండి. దీంతో అయితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం ముగ్గు వేసుకునే దానికి వాడతాం కదండి. మనం దీంతో అయితే బొద్దింకల్ని తరిమి కొట్టేదానికైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది ఎలా అనేది బొద్దింకలైనా బల్లులైనా సరేనండి పారిపోవాల్సిందేనండి. అది ఎలా అనేది నేను చెప్పబోతున్నానండి. చూడండి, ఇలా చాక్ పీస్ పైన వచ్చేసరికి డెటాల్ ఉంటుంది కదండి, ఆ డెటాల్ అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే డెటాల్ అనేది వేసుకోవాలండి. మనకి చాక్ పీస్ అంతా పూర్తిగా డెటాల్ అనేది పట్టేటట్టు చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తంగా అయితే మనం ఎక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి చాక్ పీస్కి మొత్తానికి రావాలండి. నా దగ్గర కొంచెమే ఉంది, మొత్తం వేసేసానండి. అందుకోసమనే ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం మొత్తం తడిచేలా అయితే చూసుకోవాలండి. అందుకోసమనే నేను చాక్ పీసెస్ అనేవి ప్లేట్లో పెట్టేసి వాటర్ అనేది వేస్తున్నాను చూడండి. ఈ విధంగా డెటాల్ వాటర్ అనేది వేసేసానండి. వేసేసిన తర్వాత మనం కొంచెం సేపు అయితే డ్రై అవ్వనివ్వాలంటే ఇలా తడిగా లేకుండా డ్రై అయ్యాక చాక్ పీస్కి చూడండి ఈ విధంగా మనం కొంతసేపు ఆరబెట్టేసుకున్న తర్వాత దానికి వచ్చేసరికి జవాదు పౌడర్ ఉంటుంది కదండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసరికి జవాదు పౌడర్ అండి. ఆ జవాదు పౌడర్ని అయితే అప్లై చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చాక్ పీస్ అన్నిటికైతే నేను అప్లై చేస్తున్నానండి. బల్లులు బొద్దింకలు అనేవి ఈ స్మెల్కి అయితే అస్సలు రానే రాకుండా ఉంటాయండి. ఈ బల్లులు బొద్దింకల సమస్య ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చూడండి, వీటిని అయితే మనం పడేయాల్సిన అవసరం లేదండి. మీరు ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ అట్లా ఉన్నాక స్మెల్ అనేది తగ్గింది అని అనుకుంటే మళ్ళీ కొంచెం డెటాల్ అనేది వేసేసుకొని కొంచెం జవాదు పౌడర్ అనేది వేసుకొని మనం ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసెస్లో అయితే పెట్టారంటే మళ్ళీ వీటిని రీయూజ్ చేసుకోవచ్చండి. పడేయాల్సిన అవసరమే లేదండి అసలు. నేను చూడండి ఒక్క సోప్ బాక్స్ అయితే తీసుకున్నానండి. ఆ సోప్ బాక్స్లోకి వచ్చేసరికి ఒక చాక్ పీస్ అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత మనం మంచిగా స్మెల్ రావాలి కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే హోల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తంగా అయితే మనం సోప్ అంతా సోప్ బాక్స్ అంతా అయితే నేను హోల్స్ అనేది పెట్టేసుకుంటున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా సో మనం ఇది స్మెల్ అనేది బయటికి రావాలి కదండి. సోప్ బాక్స్లో పెట్టేసాం కానీ స్మెల్ అనేది బయటికి రావాలంటే మనకు హోల్స్ ఉండాలి కాబట్టి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇది వచ్చేసరికి మనం బట్టలకి సెప్ కబోర్డ్స్ అనేవి ఉంటాయి కదండి, బట్టల కబోర్డ్స్లో అయినా బీరువాలో అయినా పెట్టుకున్నామంటే చిన్న చిన్న పురుగులు అనేవి వస్తాయండి. అంతేకాకుండా ఇప్పుడు చలికాలం కాబట్టి వర్షాలు ఏ టైంలో అటు ఆ టైంలో కూడా పడుతుంటాయండి. అలాంటప్పుడు మనకు స్మెల్ అనేది వస్తుందండి. అలాంటి స్మెల్ అనేది రాకుండా మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. పురుగులు రాకుండా మంచి స్మెల్ అయితే వస్తుందండి. బల్లులు కూడా రాకుండా ఉంటాయండి. ఒక చాక్ పీస్ వచ్చేసరికి మనం కిచెన్లో అన్ని ప్లేసెస్లో మనం చాక్ పీసెస్ అనేవి పెట్టుకోవచ్చండి. ఎక్కువ ప్రాబ్లం ఉంటే డోర్స్ కిటికీల దగ్గర లైన్స్ లాగా కూడా గీసేసుకోవచ్చండి. మనం మనకి కిటికీల దగ్గర నుంచి ఎక్కువగా వస్తున్నాయి అని అనుకుంటే మనం లైన్స్ మాదిరి కూడా గీసేయచ్చండి. స్మెల్ అనేది అస్సలు రాకుండా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ అయితే ఇది దీన్ని అయితే యూస్ చేయొచ్చండి. నేను చూడండి కిటికీల దగ్గర నేను బా అన్నీ పెట్టుకుంటాం కదండి మనము, ఆ బౌల్స్ అవన్నీ ఆ ప్లేసెస్లో అన్ని చోట్ల అయితే మనం పెట్టేసుకోవచ్చండి. మనం ఫైవ్ సిక్స్ డేస్కి వాసన రాలేదని అంటే కొంచెం డెటాల్ అనేది వేసేసుకొని మళ్ళీ ఆ ప్లేసెస్లో పెట్టామంటే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. నై నైట్ టైం అయితే చాక్ పీస్ తీసుకొని మనం హోల్స్ దగ్గర పెట్టాము అని అంటే రాత్రి బొద్దింకలు అనేవి బల్లులు అనేవి రాకుండా ఉంటాయండి. హోల్స్ ఉంటాయి కదండి, మనం పాత్రలు కడుగుతాం కదా, ఆ హోల్ దగ్గర ఒక్క చాక్ పీస్ అనేది వేసాము అని అంటే నైట్ టైం అనేది బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. మీరు కావాలనుకుంటే జిప్ లాక్ కవర్స్లో అయినా పెట్టేసుకొని హోల్స్ పెట్టుకొని ఎక్కడ కావాలంటే అక్కడైతే పెట్టేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామంటే ఒక సోప్ బాక్స్ అయితే తీసుకున్నానండి నేను. దానికి వచ్చేసరికి పైన ఉంటాయి కదండి ఆ ఎక్స్ట్రా అంతా అయితే కట్ చేస్తున్నానండి. ఈ సోప్ బాక్స్ని అయితే మనం పడే మామూలుగా సోప్ బాక్స్ అనేది పడేస్తాం కదండి. సోప్ అనేది తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. పడేయాల్సిన అవసరమే లేదండి. ఎంతో చా ఎంతో బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది ఇది ఎలా యూజ్ చేస్తాము అనేది అయితే నేను చెప్పబోతున్నానండి. చూడండి, దీని వచ్చేసరికి డబల్ టేప్ అనేది పెడుతున్నాను చూడండి. ఈ విధంగా డబల్ టేప్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనం వచ్చేసరికి దీన్ని వచ్చేసరికి మనం ఏదైనా పెట్టుకోవాలి అని అనుకుంటే ఎక్కడైనా సరేనండి దీన్ని ఆర్గనైజ్ చేసుకున్నాము అని అంటే ఇదైతే ఈ బాక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి అంత వీక్గా ఏముండదు. చూస్తున్నారు కదండి ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది. సోప్ బాక్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం దీంట్లో ఏమైనా వేసుకున్నా కూడా స్ట్రాంగ్గానే ఉంటుందండి. కింద పడిపోయే ఛాన్స్ అయితే ఉండదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మన మనం ఫ్లెక్కర్స్ బ్యాండ్స్ అనేవి మనం హెయిర్కి పెట్టుకుంటాం కదండి. నైట్ ఫ్లెక్కర్స్ అనేవి కుచ్చుకుంటాయని దిండి కింద అయితే పెడతాం కదండి. అలా దిండి కింద పెట్టుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఒక సోప్ బాక్స్ అనేది మనం బెడ్ పక్కనే తగిలించుకున్నాం అనుకోండి, అక్కడైతే మనం ఫ్లెక్కర్స్ అనేవి వేసుకోవచ్చు అండి. అంతేకాకుండా మనం స్పెట్స్ అనేవి నైట్ పెట్టుకుంటాం కదండి, మార్నింగ్ లేస్తేనే స్పెట్స్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఆ బాక్స్లో అయితే స్పెట్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. అంతేకాకుండా మనం ఏసీ రిమోట్ ఉంటుంది కదండి, ఆ ఏసీ రిమోట్ కూడా మనం పెట్టుకోవచ్చు అండి. మనం హాల్లో అలా తగిలించుకున్నాం అనుకోండి, పిల్లలు పెన్నులు పెన్సిళ్ళు ఎక్కడంటే అక్కడ పడేస్తారండి. మనకి ఎప్పుడైనా కనిపించాయి అనుకోండి, వెంటనే మనం ఆ సోప్ బాక్స్లో వేసామనుకోండి మనకు గుర్తుగా ఉంటుంది. మనం తీసుకునే దానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇదైతే నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మా పాప ఎప్పుడు పెన్సిళ్ళు ఎరేజర్లు ఎక్కడంటే అక్కడ పడేస్తుందండి. నేనైతే ఎప్పుడు ఎక్కడ పెట్టాలి అర్థం కాదండి. ఇలా ఒకటి తగిలిచ్చేసుకున్నాను అనుకోండి, దాంట్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా అడిగినా మనం దాంట్లో నుంచి తీసియొచ్చు కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అంతేకాకుండా బాత్రూంలో ఒకటి పెట్టామనుకోండి, మనం షాంపూ ప్యాకెట్స్ అనేవి పెట్టుకుంటాం కదండి, అవి పెట్టుకునే దానికి ఉపయోగపడుతుందండి. రెండు పెట్టుకున్నామనుకోండి, షాంపూ ప్యాకెట్స్ అయిపోయినాయి ఒక దాంట్లో వేయొచ్చు, మనం షాంపూ ప్యాకెట్స్ ఒక దాంట్లో వేయొచ్చండి. ఈ విధంగా అయితే మనం ఎన్నో రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో అయితే నేను ఒక స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక స్పూన్ అయితే పెరుగు అనేది తీసుకున్నానండి. కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. వేసి బాగా ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలండి. థిక్గా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి జారేటట్టు లేకుండా మనకి థిక్గా అయితే ఉండాలండి. చూస్తున్నారు కదండి, ఈ సీజన్లో వచ్చేసరికి ఎక్కువగా ట్యాన్ అనేది అవుతుందండి. పగలడము, నల్లగా అవ్వడము అలా అవుతుంది కదండి. అలాంటప్పుడు మనం ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మనం స్నానంకి వెళ్ళే ముందు అప్లై చేసుకొని స్నానం చేసాము అని అంటే మంచి గ్లో అయితే వస్తుందండి. వన్ వీక్ మనం ఇలానే చేసామంటే స్కిన్ గ్లోయింగ్ కానీ మంచి కలర్లోకి అయితే వస్తుందండి. ఇలా స్క్రబ్ చేసుకొని మనం డైరెక్ట్గా వాటర్ వాష్ అయితే చేయొచ్చండి. మనం ఇలా ఈ ఈ ఇది అనేది మనకి ఎక్కువగా ఉంది అని అనుకుంటే ఎప్పుడు ఒకటేసారి కలిపేసుకొని మనం డైలీ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఒకటేసారి కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫోర్ డేస్ అయితే ఈజీగా వాడొచ్చండి. ఎటువంటి స్మెల్ అనేది రాకుండా మనం ఫోర్ డేస్ అయితే వాడుకోవచ్చండి. ఈ విధంగా వన్ వీక్ చేశారంటే మీకే మీ స్కిన్ స్కిన్లో గ్లో అనేది తెలుస్తుందండి. ఇలా హ్యాండ్స్కి, ఫేస్కి, నెక్కు అయితే అప్లై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో అయితే తప్పకుండా మనమైతే ఇది చేయాల్సిందేనండి. చూడండి, ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకొని క్లీన్ చేసుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే వాల్యుబుల్ కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి. అసలు మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, మీకు ఏమైనా వీడియోస్ కావాలా అనేది నాకు తెలియాలి అని అంటే మీరు తప్పకుండా కామెంట్ అయితే చేయాలండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నెయిల్ పాలిష్ అనేది మనకి కొన్ని రోజులు అయిపోతేనే మనం ఎలా స్టోర్ చేసుకున్నా సరే అండి గట్టిగా అయిపోతుందండి. అలాంటప్పుడు మనం కొత్తది తెచ్చుకున్నా సరే పక్కన పెట్టేయాల్సి వస్తుందండి. అలా లేకుండా ఉండాలంటే మనకు నెయిల్ పాలిష్ అనేది ఫస్ట్ ఎలా తెచ్చుకున్నామో అలానే ఉండాలంటే కొంచెం స్ప్రే ఉంటుంది కదండి, మనం వాడ్ యూజ్ చేసే స్ప్రే, ఆ స్ప్రే అనేది మనం లోపల స్ప్రే చేసుకుని వాడుకున్నాము అని అంటే మనకి ఫస్ట్ ఎలా ఉంటుందో అలాంటి కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి. మళ్ళీ మనం చాలా ఈజీగా యూస్ చేసుకోవచ్చండి, పక్కన పెట్టాల్సిన అవసరమే ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank you.